kodipandalu పుంజుల్ని చూడండి ఎలా రెడీ చేసి పెట్టుకున్నారు. తెచ్చుకున్న వాళ్ళవి తెచ్చుకున్నట్టుగా అలా బుట్టల కింద పెట్టేసి వదిలేశారు. మాకు కూడా ఫస్ట్ టైమే ఈ కోడిపందాల అరేంజ్మెంట్స్ ఇవన్నీ చూడటం కూడా. మరి డీప్గా వీడియోలో అయితే చూసేయండి. జస్ట్ అరేంజ్మెంట్స్ ఎలా చేశారనేది నేను చూపించాను. పందాలను అయితే తీసి పెట్టకూడదనమాట, అందుకని చెప్పి నేను వీడియో తీయలేదు. మరి గోదావరి స్టైల్లో సంక్రాంతి సంబరాలు ఎలా జరుగుతున్నాయో మీరు కూడా చూడండి మాతో పాటు. ఇక్కడ ఎటు చూసినా కొబ్బరి తోటలే. మరి ఈ కొబ్బరి తోటల్లో ఈ లైటింగ్స్, హడావిడి, డెకరేషన్స్ అదిరిపోయింది అంతే. డెకరేషన్స్ అన్నీ ఒక హైలైట్ అయితే యూత్ పిల్లలది మరొక హైలైట్. వాళ్ళు లేకపోతే పండగే లేదన్నట్టుగుంది. మంచి హడావిడిగా ఉన్నారు. మా వాళ్ళందరికీ పండగ హడావిడి ఓ తెగ నచ్చేసింది. వీడియో తీస్తున్నా అని చెప్పేసి తెగ హుషారైపోతున్నారు అందరూ. ఇక్కడ పందిర్లా వేసిన లైటింగ్ అయితే నాకు తెగ నచ్చేసింది. నిజంగా చూడటానికి కలర్ఫుల్గా చాలా బాగుందనమాట. అలా పందిర్లోంచి నడుచుకుంటూ వస్తే మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇదనమాట. ఆర్చ్ చూడండి ఎంత బాగా డిజైన్ చేశారో కలర్ఫుల్గా. అవన్నీ కైట్స్ అనమాట. అలా రోడ్డు పక్కన చూసుకుంటూ వెళ్తుంటే ఆ పక్కన ఏనుగులు, దాని పక్కనే ఒంటెలు కూడా అవి అటు ఇటు రొటేట్ అవుతూ ఉన్నాయన్నమాట. వాటిని మీకు చూపిద్దాము అంటే మా వాళ్ళు నాకు అంత టైం ఇవ్వలేదు. అక్కడ సంక్రాంతి సంబరాలు బోర్డు కనిపించింది కదా, సో ఇక్కడ ఒక చిన్న వీడియో తీసుకుందామని చెప్పేసి ఇక్కడ ఆగాను. ఈ సంక్రాంతి సంబరాల బోర్డు మొత్తం కూడా పూలతో అలంకరించారు. ఇంకా లోపలికి వెళ్ళిపోదాం. మరి లోపల ఎలాంటి అరేంజ్మెంట్స్ చేశారు, అసలు ఏమేమి ఉన్నాయనేది చూద్దాము. హాయ్ హాయ్, లోపలికైతే వచ్చేసాం. ఒక్కొక్క కొబ్బరి చట్నీ చూస్తుంటే ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ లైటింగ్ అంతా చూస్తుంటే కళ్ళు చెదిరిపోతున్నాయి. ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క కలరు. ఆ వైరింగ్ భలే ఇచ్చారు. ప్రజెంట్ ఇక్కడ ఒక ప్రోగ్రామ్ నడుస్తుంది. ఇక్కడ అన్ని కూడా గిఫ్ట్లు, ప్రైజులు ఇస్తున్నారనమాట. అంటే సంక్రాంతి రోజు ముందు రోజు ముగ్గులు పోటీలు ఇవన్నీ పెడతారు కదా, మరి వాటికి సంబంధించిన ప్రైజులన్నీ ఇస్తున్నారు. ఇంకా మా వాళ్ళేమో కనపడిన ప్రతి చోట ఫోటో తీయమని చెప్పి ఫోటోలకి ఫోజులు ఇచ్చేస్తున్నారు. నాకు దీంతోనే సరిపోయింది. ఫొటోస్ తీయడం అయిపోయింది అన్న మా వాళ్ళు అక్కడి నుంచి దిగట్లేదు. ఇంకా మాతో వచ్చిన గ్యాంగ్ అంతా కూడా మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అంతా ఇక్కడ ఒకటే చోట మీకు చూపిస్తాను చూడండి. వెనక డెకరేషన్ చూడండి, మంచి హరివిల్లు అనమాట. ముందు రెండు ఆవులు, మొత్తం మేమే కవర్ చేసేసాం స్టేజ్ మొత్తం. మరి ఇలాంటి డెకరేషన్స్, సెటప్స్ చాలా ఉన్నాయంట. లోపల వెళ్ళి ఒకసారి తిరిగేసి వద్దాము. మా వాళ్ళైతే వెళ్ళిన ప్రతి చోట ఫొటోస్ తీసుకోవడమే. నిజంగా అది కూడా ఒక బ్యూటిఫుల్ మెమరీ లాగా ఉంటుంది. నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ అనమాట వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీయడం. సో అందుకని చెప్పి నేను యూట్యూబ్ ఇలా కంటిన్యూ చేస్తున్నాను నా ఇంట్రెస్ట్ కొద్దీ.
బాయ్ బాయ్. ఎక్కడికి పంపిస్తున్నారు అక్క? ఎక్కడికి వెళ్తున్నారు? స్కూటీ.
ఆగిపోయిన స్కూటర్కి కిక్కు కొట్టడం ప్రపంచంలో బహుశా ఇక్కడేనేమో ఫస్ట్ టైం.
కొట్టు.
బొమ్మ స్కూటర్ అయితేనే ఇంతలా ట్రై చేస్తున్నారు, అదే నిజం స్కూటర్ అయితే వేసుకుని వెళ్ళిపోతారేమో.
మీరు కొట్టుకోవద్దు అట్లా. లవ్లీ
అదేదో వెనకటికో సామెత, రామేశ్వరం పోయినా శనీశ్వరం వదలనట్టు మా LovelyDimple ఎక్కడికొచ్చినా కొట్టుకోవడమే. ఓ పక్కన వీళ్ళని చూసుకోవడం, మరో పక్క వీడియో తీయడం, మధ్యలో నేను ఇత్తడే.
ఎక్కండి.
దేవుడైనా మన ప్రార్థన వింటాడేమో కానీ ఈ పిల్లదయ్యాలు మాత్రం మన మాట అస్సలు వినవు. మళ్ళీ మొదలు పెట్టారు, ముందు నేను కూర్చుంటా వెనక నేను కూర్చుంటా అని గొడవ. మీ ఇంట్లో మీరు కూడా ఇంతేనా? ఈ సెటప్ ఇలా ఉంటే మరి కోడి పందాల దగ్గర సెటప్ అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయో చూద్దామా? మరి పందాలకు వచ్చే వాళ్ళందరికీ కూడా టెంట్లు ఇలా చైర్లు వేసేసి మంచిగా అరేంజ్మెంట్స్ అయితే చేశారు. మరి కోళ్ళు బరిలో ఉండి పందెం జరిగేటప్పుడు వీడియోస్ అయితే యూట్యూబ్లో పెట్టకూడదనమాట. డొమెస్టిక్ వైలెన్స్ కింద not accepted అనమాట. సో అందుకని చెప్పేసి నేనైతే ఆ కోళ్ళు పందెం వేసేటప్పుడు మాత్రం నేను వీడియో షూట్ చేయలేదు, జస్ట్ అరేంజ్మెంట్స్ చూపిస్తున్నా. ఇంకా పందెం కోసం తీసుకొచ్చిన కోళ్ళను చూడండి, అందరూ బుట్టల్లో పెట్టేసి ఎలా ఉంచారో. కోళ్ళ పందాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత పక్కనే నర్సరీలు ఉంటే వెళ్ళి చూసాము. ఎందుకంటే ఇక్కడ కడియం నర్సరీ ఫేమస్ కదా, చాలామంది వినే ఉంటారు. సీజన్స్లో పని లేకుండా వాటర్ ఎప్పుడూ ఉంటుంది కాబట్టి వీళ్ళు నర్సరీలు కానీ అలాగే ఇప్పుడు వరేస్తున్నారనమాట. ఆ పొలాలు అవంతా కూడా చాలా గ్రీనరీగా చాలా బాగుంది. ఇక్కడ ఎక్కువ జామ తోటలు, కొబ్బరి తోట, అరటి తోట, అలాగే వంగ తోట, అంటే కూరగాయలకు సంబంధించిన తోటలు కూడా ఉన్నాయి. చెట్లు షేప్స్ రావడానికి చూసారా, ముందే అల్లేసి బుట్టలు అలా పెట్టారు, వాటికి అల్లిచ్చేస్తారు. మా లవ్లీ వీడియో క్రియేటివిటీ చూడండి, చామంతి పువ్వులో నుంచి నన్ను తీసింది.
దా
ఇదంతా కూడా చామంతి తోట, వెనక కొబ్బరి చెట్లు కనిపిస్తున్నాయా? ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లు, అరటి చెట్లేనండి. ఇదంతా వంగ తోట. ఇలాంటి కూరగాయల తోటలు బోల్డ్ ఉన్నాయి. వీళ్ళంతా కూడా ఇక్కడ ఆర్గానిక్గా పండిస్తున్నారు, పెస్టిసైడ్స్ అలాంటివి వాడకుండా.
నేను కట్ చేసేస్తా. ఆగిదంతది.
తోట దగ్గరికి వచ్చాము, జామకాయలు కోసుకుందామని చెప్పి.
మేము జామకాయలు
జామకాయలు అయితే భలే ఉన్నాయన్నమాట.
హర్ష
తోటంతా కూడా చూడటానికి చాలా బాగుంది.
హర్ష ఇది
ఏది
అక్కడ
ఇటు చూపి లవ్లీ, జామకాయలు
ఇన్ని కొట్టేసాం మేము.
కొట్టేశారా?
కొట్టేయటం కాదు, కోసుకున్నాం.
పదండి పదండి.
అక్క అక్కడ ఉంది, అక్కడ ఉంది.
ఇది బాగాలేదు, ఆగు.
అక్క అక్కడ ఒకటి ఉంది.
ఏ ఇదా
ఇక్కడ.
నువ్వే తెచ్చుకో.
ఇంగో.
లవ్లీ ఎక్కువ కొయ్యకండి. అది క్యాబేజీ అనుకుంటా కదా అక్క, అది క్యాబేజీ అనుకుంటా కదా.
ఒకటి ఉన్నాయి, ఒకటే.
యా, క్యాబేజీ పైనే కదక్క పువ్వు వచ్చేది.
క్యాబేజీ పువ్వు వేరండి, ఇది క్యాబేజీ పువ్వు పవర్
ఆహా,
ఆకు పువ్వు వస్తుంది, ఆకు వస్తుంది, పువ్వు కూడా
ఆకా. ఇప్పుడు దాని మధ్యలోనే కదా పువ్వు వచ్చేది.
వచ్చింది.
అక్కడ ఎల్లో కలర్ కనిపిస్తున్నాయా ఫ్లవర్స్, అవేంటి? చామంతా? ఆహా.
నిన్న మొన్న కోసుంటారు.
ఆ.
ఈ గట్టు వరకు.